ఈ నెల నుంచి విద్యుత్ బిల్లులు తగ్గబోతున్నాయా? విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అయితే తగ్గబోతున్నాయని చెప్తున్నారు. విద్యుత్ వినియోగదారులకు ఈ నెల నుంచి బిల్లులు తగ్గేలా చర్యలు తీసుకుంటున్నాము అనేది ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో బిల్లుల్లో ఎఫ్పిపి ఛార్జీలు 40 పైసలు అధికంగా వసూలు చేసి పేదలను ఇబ్బంది పెట్టారట. వాటిని నవంబర్ నుంచి 13 పైసల వరకు తగ్గిస్తుండడంతో వినియోగదారులకు ఆర్థికంగా మేలు చేకూరుతుంది అనేది. అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం చౌడువాడ కింతల్లో ఆయన పర్యటించారు. విద్యుత్ ఉపకేంద్రాలను ప్రారంభించారు. రాష్ట్రంలోని 11 జిల్లాల్లో 250 కోట్లతో 69 విద్యుత్ ఉపకేంద్రాలు నిర్మించబోతున్నారట. 20,000 ఎస్సీ ఎస్టీ లబ్ధిదారుల ఇళ్లపై సౌర విద్యుత్ యూనిట్లు కూడా ఉచితంగా ఏర్పాటు చేయబోతున్నారు. సో ఏది ఏమైనా ఒక గతంలో ఎఫ్పిపి ఛార్జీలు 40 పైసా, ఒక రకంగా 40 పైసలు అధికంగా వసూలు చేశారట. ఇప్పుడు అందులో 13 పైసలు తగ్గిస్తున్నారట ఇక్కడ యూనిట్ మీద. సో ఇది భారీ ఉపశమనం, విద్యుత్ బిల్లులు భారీగా తగ్గే అవకాశం ఉంది అనేది చెప్తున్నమాట. మరి చూద్దాం నెక్స్ట్ మంత్ నుంచి బిల్లులు ఎంతవరకు తగ్గుతాయి.